ఇగో ఈడ పెడతా పోసుకోరు.
ఫ్రెండ్స్ మధ్యాహ్నం టైం అయింది, అన్నం అయితే తింటున్నాం ఫ్రెండ్స్.
ఏ వాసరాలే మంచిగా నువ్వు
ఇక మాదైతే పప్పు చారు. ఇలా అత్తమ్మ అయితే పులిహోర తెచ్చింది, అందరికి పెడుతుంది ఫ్రెండ్స్.
ఇంకేం కూర తెచ్చింది?
ఇగో పక్కన అయితే పులిహోర కూడా ఉంది.
మంగళవారం ఆయాలి. నీదేది?
ఏం తెచ్చినా అందరికి పెడుతున్నావు?
పులిహోర.
పులిహోర అన్నవా?
భద్రమ్మదేది? వంద రూపాయలు.
ఎందుకు పులిహోర చేసినావు ఇవాళ?
ఇవాళ మంచి రోజు కాబట్టి.
అవునా? పులిహోర తెచ్చినా అందరికి పెడుతున్నావు, ఏం ఫంక్షన్ చేసినావు లేకుంటే ఏం పూజ చేసినావు?
కోడళ్ళకి ఇవాళ ఫంక్షన్ చేస్తున్నా.
అంతేనా? ఇక చూడండి ఫ్రెండ్స్, అత్తమ్మ అయితే పులిహోర తెచ్చింది. ఇగో అలా అయితే మా చిన్నమ్మ వాళ్ళకి పత్తేరు వచ్చిన.
భద్రమ్మదేది? మూతి భద్రమ్మ.
ఏమది తిను.
ఇగో నాన్నంలో కూడా పులిహోర ఉంది ఫ్రెండ్స్. ఇగో మా అక్క దాంట్లో కూడా.
ఆలుగడ్డ పులిహోర.
రేణుకక్క పులిహోర.
ఆశని.
చిన్నమ్మ ఏం కూర తెచ్చినా?
పప్పుచారురా.
పప్పుచారేనా? మాది కూడా అదే ఇవాళ. పులిహోర.
లేక ఇవాళ ఈ పని.
మాది ఆలుగడ్డ.
ఆలుగడ్డ.
మీ అమ్మ.